నమస్తే friends, welcome back to Amma Cheti kammadhanam. మన ఇంట్లో అయితే రోజు ఏదో ఒక fry curry చేసుకుంటూ ఉంటాము. ఆ ఫ్రై కర్రీలో జీలకర్ర ఒకసారి, ఆవాలు ఒకసారి, పచ్చిశనగపప్పు ఒకసారి ఇలా వేసుకుంటూ ఉంటాము. ఒక్కొక్కసారి మన చేతిలోంచి జారిపోయి పగిలిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఈజీగా చేసుకోవాలంటే ఇలా ట్రై చేయండి ఒకసారి. చూడండి, పోపు అంతా ఒకేసారి వేసేసుకుని చక్కగా fry చేసుకుని కర్రీ చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ అవుతుంది. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకోవాలి. ఇది చూడండి, మినప్పప్పు అనమాట. పొట్టి మినప్పప్పు, అలాగే పొట్టి తీసిన మినపగుళ్ళు ఒక కప్పు వేసాను. అలాగే పచ్చిశనగపప్పు హాఫ్ కప్పు వేసుకోవాలి. అలాగే జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. హాఫ్ కప్పు నువ్వులు వేసుకోవాలి. ఇప్పుడైతే డ్రై కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకుని నీట్గా కడుక్కుని నీడలో ఆరబెట్టుకోవాలన్నమాట క్రిస్పీగా. ఈ కరివేపాకుని ఒక కప్పు వేసుకోవాలి. ఎండుమిర్చిని ఇలా చిన్న చిన్న పీసుల్లా కట్ చేసుకోవాలి. ఈ ఎండుమిర్చి ఒక కప్పు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలని లైట్గా దంచుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలు వేసిన తర్వాత ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక గాజు సీసా తీసుకోవాలి. ఈ పోపు సామాన్ అన్నీ ఈ గాజు సీసాలో వేసేసుకోవాలి. ఇలా పప్పు దినుసులన్నీ ఇలా ఒక సీసాలో స్టోర్ చేసుకుంటే మనకి ఒక నెల పాటు వచ్చేస్తాయి అన్నమాట. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుని వేసుకుని కన్నా ఇలా అన్నీ ఒకేసారి కలిపేసుకుని ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనం ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట కర్రీసు. చూసారా, పోపు సామాన్ అయితే రెడీ అయిపోయింది. మనం ఇలా స్టోర్ చేసుకుంటే ఒక నెల పాటు వచ్చేస్తాయి అన్నమాట. ఏదైనా fry curry చేసుకున్నప్పుడు మనకి పోపు పెట్టుకోవడానికి కూడా చాలా ఈజీ అవుతుంది. మనకి అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుని వేసుకునేది కన్నా ఇలా మనం ఒకేసారి సీసాలో స్టోర్ చేసుకుంటే ఒక నెల పాటు వచ్చేస్తాయి అన్నమాట. ఓకే అండి, మా వీడియో అయితే మీకు నచ్చిందా? నచ్చినట్లయితే amma cheti kammadhanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.